జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారికి మరియు స్వర్ణమాల పత్రీజీ మేడం గారి పాదపద్మములకు నేను శిరస్సు వంచి సవినయంగా శతకోటి ప్రణామములు సమర్పించుకుంటూ, నా పేరు కె venkateswarao. మాది సొంత ఊరు ఒంగోలు దగ్గర మడనూరు. నాకు ప్రభుత్వ ఉద్యోగం రాని కారణంగా ప్రైవేటు స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తూ ఉండేవాడిని. ఈ విధంగా జరుగుతూ మాకు కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉండేవి. ఆ సమయంలోనే ఇంట్లో అందరికంటే చిన్నవాడిని అయిన కారణంగా అల్లారుముద్దుగా పెరిగినందువలన కొంత నిర్లక్ష్య భావం, నాకు అహంకారం, ఏ చిన్న మాటకి కూడా చాలా తీవ్రమైన కోపం, అసహనం, విసుగు, ఇటువంటి కొన్ని దురలవాట్లు వచ్చాయి. దీని కారణంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనటం జరిగింది. తర్వాత నాకు ధ్యాన పరిచయం 2007వ సంవత్సరంలో జరిగింది. అది కూడా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి ద్వారానే నేను ధ్యానంలోకి రావటం జరిగింది. ఆ సంవత్సరంలో నేను ఒంగోలు సమీపంలో పేర్నమిట్ట దగ్గర శ్రీ గురుదత్త కాన్సెప్ట్ స్కూల్లో హిందీ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. దానిలోనే శ్రీ ప్రతిభా జూనియర్ కాలేజీ ఉన్నది. శ్రీ సిద్ధ సూర్యప్రకాశ్రావు గారి ఆధ్వర్యంలో ఆ కాలేజీ మరియు స్కూల్ పిల్లలకు అందరికీ కలిపి పత్రిజీ గారి క్లాసు ఏర్పాటు చేయటం జరిగింది. దాదాపు కాలేజీ మరియు స్కూల్ పిల్లలు అందరూ కలిసి 5,000కు మంది పైగానే ఉంటారు. మేము స్టాఫ్ మెంబర్స్ దాదాపు 100 మందికి పైగా ఉన్నాము. సాయంకాలం 5 గంటల సమయంలో క్లాసు స్టార్ట్ చేయటం జరిగింది. అప్పటి వరకు విద్యార్థులను ఒక అరగంట ముందుగానే తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మా స్టాఫ్ మెంబర్స్ అందరము కంట్రోల్ చేస్తున్నా కూడా కంట్రోల్ కానటువంటిది ఎప్పుడైతే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు లేచి మైకు తీసుకొని వాళ్ళని ఉద్దేశించి మాట్లాడటం మొదలుపెట్టారో అప్పుడు మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ అయింది. దానితోటే నాకు ఎంతో నేను ఆశ్చర్యపోయాను. ఒక మిరాకిల్ జరిగిందా ఏమిటి, ఇంతమంది మేము కంట్రోల్ చేయలేనటువంటిది గురువుగారు ఒక్కరే ఇంతమందిని కంట్రోల్ చేయగలిగారు అని అబ్బురపడటం జరిగింది. తరువాత విద్యార్థులతోటి కొంతసేపు ధ్యానాన్ని గురించి ముచ్చటించి ధ్యానం వలన కలిగేటువంటి ప్రయోజనాలు ఆ విషయాలు తెలియజేసి విద్యార్థులందరినీ స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టేసి 45 నిమిషాల సేపు ధ్యానం చేయించడం జరిగింది. అందులో నేను ధ్యానం చేశాను. అప్పటి వరకు లేనటువంటిది ధ్యానం చేసి లేచిన తరువాత నాకు ఎంతో మానసిక ప్రశాంతత, ఆనందం కలిగాయి. నా జీవితంలో ఎప్పుడూ కూడా అటువంటి ఆనందాన్ని కానీ ప్రశాంతతను కానీ పొందలేదు. ఆ కారణంగానే మర్నాడు ఉదయాన్నే అంటే గురువు గారితో పాటు వచ్చినట్టు ఒంగోలు వాళ్ళందరినీ పరిచయం చేసుకొని ఇంకా ఈ విషయాలు తెలుసుకోవాలంటే ఏమిటి అని చెప్పానని ఆ ఆతృతతో వారిని అడిగితే ఒంగోలు రమ్మన్నారు. మర్నాడే ఒంగోలు వెళ్ళి షిరిడి సాయిబాబా లాయర్పేటలో ఉండేటువంటి సాయిబాబా గుడి వెనుకనే సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఉన్నది. అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి సందర్భంలో నాకు ధ్యానాంధ్రప్రదేశ్ పుస్తకం కనిపించింది. ఆ పుస్తకంలో ఉండేటువంటి అన్నీ చూసి ఆ పుస్తకం నాకు కావాలి అంటే, చదవాలంటే దాని రేటు ఇంత అని అంటే ఆ డబ్బులు ఇచ్చి కొని పుస్తకం తీసుకొని వచ్చి ఆ రాత్రి మేలుకొని పుస్తకం పూర్తి చేశాను. ఆ పుస్తకంలో ఉన్న విషయాలు తెలుసుకొని దాదాపు ఆ ఆగస్టు నెలలోనే భీమవరంలో శ్రీ తడవర్తి వీరరాఘవరావు గారి క్లాసులు ఉచిత ధ్యాన శిక్షణా తరగతులు 3 రోజులు జరుగుతున్నాయి అనేది తెలిసిన వెంటనే స్కూలుకు సెలవు పెట్టి, అంటే ఆ సమయంలో నేను జాండ్రపేటలో నివాసం ఉంటున్నాను. కేవలం నేను ఒక్కడనే ఆ స్కూలు హాస్టల్లో ఉంటూ వారానికి ఒకసారి ఇంటికి వెళుతూ వస్తూ ఉండేవాడిని. ఆ 3 రోజులు సెలవు పెట్టేసి ఇంటికి వెళ్ళి మా శ్రీమతి పద్మావతితో ఈ విషయాలు చెప్పి, భీమవరంలో క్లాస్ జరుగుతూ ఉన్నది, నువ్వు కూడా వస్తానంటే తీసుకుపోతాను అంటే, ఆ నిన్ననే నాకు ధ్యాన పరిచయం ఇక్కడ జరిగింది, అలానే వెళదాము అని చెప్పానని ఇద్దరం ఏకీభవించుకొని ఆ రోజు రాత్రికే బయలుదేరి భీమవరం వెళ్ళి ఉచిత ధ్యాన శిక్షణా తరగతుల్లో పాల్గొన్నాము. కేవలం ధ్యాన శిక్షణా తరగతులు అంటే కేవలం ఏమున్నది, కొంచెంసేపు ధ్యానం చేయిస్తారు, తర్వాత ఒక అరగంట గంట ఉపన్యాసం ఉంటుంది, అంతకంటే ఏముంటుందిలో 3 రోజులు ఏం చెప్తారులే అని చెప్పనని కొంత అవగాహన లేని స్థితిలో నేను అనుకోవటం జరిగింది. కానీ వీర్రాఘవరావు గారు మరియు వారి శ్రీమతి రాజ్యలక్ష్మి గారు చెప్పినటువంటి విషయాలు ఆధ్యాత్మిక పరంగా ధ్యానానికి సంబంధించిన విషయాలు కానీ ఎంతో నిగూఢమైన విషయాలు అరటిపండు వలిచి చేతిలో పెట్టిన విధంగా చాలా తేలికగా చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే రీతిలో చెప్పటం జరిగింది. అనేక విషయాలు, అదేవిధంగా వాళ్ళు బోధించేటువంటి పద్ధతులు, అనేక పద్ధతులు మాకు తెలియనటువంటివి కూడా మేము తెలుసుకోవటం జరిగింది. ఆ బోధనా పద్ధతులని ఎందుకు చెప్తున్నామంటే, నేను నా భార్య ఇద్దరం ప్రైవేటు పాఠశాలలో టీచర్స్గా పనిచేస్తున్న మాకు తెలియనటువంటి బోధనా పద్ధతులు కూడా వాళ్ళ ద్వారా కొన్ని తెలుసుకోగలిగాము. తర్వాత మొదటిసారిగా అప్పుడు వెళ్ళాము. మళ్ళీ రెండవ పర్యాయం వారి తరగతులకే మా వెంట దాదాపు ఒక 20 మంది మా బంధువులను, తెలిసిన వాళ్ళని అందరినీ తీసుకుని భీమవరం వెళ్ళటం జరిగింది. ఆ క్లాసుల్లో పాల్గొన్నాము. ఎప్పుడైతే ఆ ప్రతిరోజు మేము ఇంకా ధ్యానం చేస్తూ ఉన్నాము, అంతకుముందు ధ్యానానికి ముందు నా ఆరోగ్య పరిస్థితి కూడా కొంత సరిగా ఉండేది కాదు. ఈ ధ్యాన పరిచయం అయ్యేదానికి ముందు నాకు చికెన్ గునియా, తర్వాత కీళ్ళ నొప్పులు, తర్వాత కడుపులో మంట, ఇటువంటి అల్సర్ ఇదంతా ఉండి నన్ను ఇబ్బంది పెడుతూ ఉండేది. ఈ ధ్యానంలోకి వచ్చిన తరువాత ఆ అనారోగ్యం మొత్తం అంతా కూడా తొలగిపోవటమే కాకుండా నాకు అంతకుముందు ఉండేటువంటి మాటలకు కూడా ఎంతో కోపము, విసుగు ఇటువంటివి ఉన్నాయి. అవన్నీ కూడా తొలగిపోయినాయి. చాలా వరకు ఆరోగ్యం కుదుటపడింది. ఈ విధంగా చేసిన తర్వాత అనేక చోట్ల జరిగేటువంటి క్లాసులకు అటెండ్ అవుతూ ఉన్నాము. మేము అప్పుడు జాండ్రపేటలో ఉంటే చీరాల మాస్టర్ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వేటపాలెం నాగలక్ష్మి మరియు విజయలక్ష్మి మేడం గారు జరిపేటువంటి క్లాసులకు అటెండ్ అయ్యేవాళ్ళం. అదేవిధంగా వేటపాలెం దత్తక్షేత్రంలో ప్రతి నెల మొదటి ఆదివారం క్లాసులు జరుగుతూ ఉండేవి. అక్కడకు నేను నా భార్య ఇద్దరము వెళ్ళి పాల్గొనేవాళ్ళం. ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలోనే నేను ఒంగోలులో, అంటే నాకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందుల కారణంగా, స్కూల్ పరిస్థితుల కారణంగా ఒక్కో సంవత్సరం ఒక్కో స్కూళ్ళు మారుతూ వచ్చేవాడిని, ప్రైవేట్ స్కూల్స్ కాబట్టి. ఒంగోలులో ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఉదయం సాయంత్రం వెళ్ళి ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ధ్యానం చేసుకుంటూ ఉండేవాడిని. ఆ సమయంలోనే పత్రిజీ గారి క్లాసులు జరుగుతూ ఉంటే ఒకసారి వారితో నాకు కలిగిన అనుభవం, కావలిలో చర్చి కాంపౌండ్లో వారి క్లాసు ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడి వాళ్ళు నిర్వాహకులు ఒంగోలు సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి బస్సు బయలుదేరుతుంది అని నాకు మెసేజ్ పంపించారు. అది ఆదివారం రోజున. కేవలం నేను ఇక్కడికి వీళ్ళకి తెలిపి ఆ బస్సులో వెళదామని వచ్చేటప్పటికే సమయం అయిపోయింది, బస్సు నిండిపోయింది, ఖాళీ లేదు అని అన్నారు. అయినప్పటికీ సరే, నాకు ప్రాప్తం ఉంటే నేను వీళ్ళకంటే ముందు వెళ్ళగలుగుతాను, అంతా పత్రిజీ గారిదే దయ అని చెప్పని అనుకొని ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి ఎక్స్ప్రెస్ బస్సు పట్టుకొని వెళ్ళాను. వీళ్ళ బస్సు కంటే కూడా ముందే నేను అక్కడికి చేరుకున్నాను. నాలో ఉండేటువంటి కొన్ని దురలవాట్లు ఏమైనా బ్లాక్స్ కనుక ఉంటే నేను మనసులో అనుకున్నాను. నేను వెళ్ళిన ఒక 10 నిమిషాలకు పత్రిజీ గారు అక్కడికి వచ్చారు. అప్పటికి అంతా ఆ గ్రౌండ్లో ఏర్పాట్లన్నీ చేసి ఉన్నాయి. ఒక 50 మంది కూడా రాలేదు. అక్కడొకరు అక్కడొకరు కూర్చొని ఉన్నారు. సరే, వారు వచ్చేటప్పుడు షేక్ హ్యాండ్ తీసుకుందామని మనసులో నేను ఇంకోటి కూడా అనుకున్నాను. వారు నన్ను ఒక దెబ్బ కొట్టాలి, దెబ్బ తింటే నాలో ఉండేటువంటి కొన్ని దుర్గుణాలు తొలగిపోతాయి అనేటువంటి భావంతో ఆ విధంగా భావించాను. నేను అనుకోవటం ఆలస్యం, 5 నిమిషాల లోపే వారు నాకు ఎదురుగా రావటం, కరెక్ట్గా నా ఛాతీ మీద ఒక గుద్దు గుద్దటం జరిగింది. అలానే మళ్ళీ తిరిగి వస్తూ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొకసారి అదేవిధంగా వారు మరొకసారి దండన చేయటం జరిగింది.
అదొక అనుభవం. అట్లనే మేము 2007 నుంచి ధ్యాన మహాయజ్ఞాలకు ఇద్దరము వెళ్ళటమే కాకుండా మాతో పాటు కొంతమందిని తీసుకువెళ్తూ ఉండేవాళ్ళం. తిరువన్నామలైలో జరిగినటువంటి ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనడానికి వెళ్ళాము. అక్కడ రమణ మహర్షి ధ్యానం చేసుకున్నటువంటి ఆ కొండ గుహలో అవన్నీ సందర్శిస్తూ వచ్చి ఒక రాయి పైన కూర్చొని ఉన్నాను నేను. అంటే ఒక చెట్టు నీడ చాలా చల్లగా ఉన్నది. ఆ సమయంలో ట్రెక్కింగ్ జరిగి పత్రిజీ వారితో పాటు దిగి వస్తూ పత్రిజీ గారు ముందు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత నన్ను చూసి ఏం మాట్లాడకుండానే చేత్తోటి లే, ఎక్కడి నుంచి లే, వెళ్ళిపో, దూరంగా వెళ్ళు అని చెప్పానని కొంచెం సీరియస్గా నా వైపు ముఖ కవళికలను బట్టి అర్థం చేసుకున్నాను. అంటే అది ఆ విధంగా నన్ను తొలగిపోమని చెప్పానని సైగ చేశారు. నేను దూరంగా వెళ్ళాను. ఏమిటా సారు నన్ను ఈ విధంగా కోప్పడ్డారు, వెళ్ళిపోమన్నారు, నాలో ఏమున్నాయా ఏమిటి, నేనేం పొరపాటు చేశానా అని చెప్పానని మనసులో కొంత బాధ కలిగింది. తర్వాత సీనియర్ మాస్టర్స్ని అడిగాను, అది నిన్ను తొలగిపోమంటం కాదు, నీలో ఉండేటువంటి వాటిని వేటిని తొలగించడానికి వారు ఆ విధంగా ప్రవర్తించారు అని అన్నప్పుడు, నేను ఇంతకుముందు సాయి లీలామృతం పారాయణ చేసేటప్పుడు కూడా శ్యామకు పాము కరిచి దాన్ని తగ్గించుకోవటానికి సాయిబాబా గారి దగ్గరికి వెళితే ఆ మెట్లు ఎక్కేటప్పుడు సాయిబాబా గారు శ్యామని దిగో వెళ్ళు పో అని చెప్పనని కసురుకోవటం జరిగింది. అంటే అక్కడ సాయిబాబా గారు శ్యామను కాకుండా శ్యామను కరిసినటువంటి పాము విషము పైకి ఎక్కకుండా దిగి పో అని చెప్పిన ఆ విషాన్ని మందలించారని చెప్పనని తెలియజేయటం జరిగింది. అదేవిధంగానే ఇక్కడ పత్రిజీ గారు కూడా నన్ను ఆ విధంగా కసురుకున్నారని చెప్పనని భావించాను. దాన్ని ఏదైనా సరే పెద్దవారి యొక్క వ్యవహారాలు అర్థం చేసుకోవటంలో మనం ఎంతో పొరపాటు పడుతూ ఉంటాము. అలానే ఒకసారి ఎందుకో అర్జెంటుగా ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. శనివారం సాయంకాలం ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చాను. స్కూల్ అయిపోయిన తర్వాత దాదాపు గంట సేపు అక్కడ ఎదురు చూశాను, ఏమీ రాలేదు. అప్పుడు మనసులో పత్రిజీ గారిని తలుచుకుని ఏదైనా ఒక వాహనం కారు లాంటిది వచ్చి చీరాల తీసుకుపోతాను అని చెప్పినట్టు వెళ్ళొచ్చు అని చెప్పని అనుకున్నాను. అనుకున్న 2 క్షణాల్లోనే ఒక కారు వచ్చి చీరాల పెడుతుంది, ఎవరైనా వస్తారా అని చెప్పని అడగటం జరిగింది. వెంటనే ఆ కారులో వెళ్ళాను. అంటే దీనిలో ఎంత ప్రభావం ఉన్నదో అనేటువంటి దానికి తార్కాణంగా నేను ఈ విషయం చెప్తూ ఉన్నాను. తర్వాత మేము ఈ ధ్యానం నేర్చుకున్న తర్వాత శాకాహార ర్యాలీలలో పాల్గొన్నాము. 2007 నుంచి వరుసగా ధ్యాన మహాయజ్ఞానికి ఇద్దరం భార్యాభర్తలు ఇద్దరం పాల్గొంటూ వచ్చాము. కేవలం మేమే కాకుండా మాతో పాటు 10-15 మందిని తీసుకువెళుతూ ఉండేవాళ్ళం. తర్వాత మేము 2011 ప్రాంతంలో ఏమైనా సరే ఇల్లు ఒకటి సొంతంగా ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఇదితోటి ఇల్లు కట్టిన ఇల్లు అన్నా లేకపోతే ప్లాట్ అన్నా తీసుకుందామని చెప్పని తిరుగుతూ ఉన్నాము. జాండ్రపేట, వేటపాలెం మధ్యలో ఆ సమయంలో ఒక ఇల్లు కుదిరింది. దాన్ని 2011లో కొన్నాము. అప్పుడు పరిస్థితి, నేను బాపట్ల దగ్గర పిట్లవానిపాలెం స్కూల్లో పనిచేస్తూ ఉన్నాను. నా భార్య జాండ్రపేట స్కూల్లోనే పనిచేస్తూ ఉన్నది. మా అబ్బాయి ఎంసీఏ పూర్తి చేసి హైదరాబాదులో కన్సల్టింగ్ ఆఫీసులో పనిచేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సరే, అంతకుముందు వేరే చోట పనిచేసేటప్పుడు నాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయిది వివాహమై అత్తగారింటికి వెళ్ళిపోయింది. మేమిద్దరము నేను ఒక చోట తను ఒక చోట స్కూల్లో పనిచేస్తూ ఉండేవాళ్ళం. అబ్బాయి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. సరే, ఆ 2011లో ఇల్లు కుదిరింది, కొందామని చెప్పని అనుకున్న సమయంలో అబ్బాయి ఉద్యోగం మానుకొని రావటం జరిగింది. సరే, ఆ సమయంలో అయినా సరే నా శ్రీమతికి వాళ్ళు మొత్తం 5 అక్కల చెల్లెళ్ళు, 2 అన్నదమ్ములు. మా బావమరుదుల కారణంగా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి దాదాపు 1.5 లక్ష అప్పు చేసి, అంటే నాకు నెల్లూరులో ఉన్నటువంటి ప్లాట్ నమ్మితే దాదాపు 7 లక్షలు వచ్చినాయి. మేము ఉద్యోగం చేస్తూ పొదుపు చేసిన డబ్బులు కాక, మా బావమరుదులు ఇచ్చిన డబ్బులు కాకుండా ఇంకా 1.5 లక్ష అప్పు చేసి ఇంటిని కొన్నాము. దాదాపు అప్పుడు 2012 శ్రీనివాసరావు గారు అని చెప్పనని సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారు ఈ క్లాసులో పరిచయం అయ్యారు. 2012 డిసెంబర్ 21వ తేదీ లోపల పిరమిడ్లు కడితే మంచిది, తర్వాత కట్టినటువంటి పిరమిడ్లకు అంత శక్తి ఉండదు, ఎనర్జీ రాదు అని చెప్పనని చెప్పిన కారణంగా అప్పుడు నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. 2012 డిసెంబర్ లోపల ఏమైనా సరే ఒక పిరమిడ్ను నిర్మాణం చేసుకోవాలి అని చెప్పానని భావించాను. ఆ కారణంగానే అప్పటికి స్థితి 1.5 లక్ష అప్పులో ఉన్నాము. అయినప్పటికీ ఒక 50,000 రూపాయలు అప్పు చేసి 2012 ఏప్రిల్ చివరి వారంలో మొదలుపెట్టి మే రెండవ వారం లోపల పూర్తి చేశాము. పూర్తి చేసి అంటే దాన్ని శంకుస్థాపన చేసింది కూడా 2012వ సంవత్సరంలోనే ఏప్రిల్ నెలలోనే చేశారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీ ప్రేమనాథ్జీ గారు.
అప్పుడు ధ్యానం చేయించారు వారు. ఆ ధ్యానంలోనే వేరే ఒక సీనియర్ మాస్టర్ వాణిశ్రీ, చీరాల వాణిశ్రీ మేడం గారికి మెసేజ్ వచ్చింది, ఈ పిరమిడ్కి మహేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం అని చెప్పని పేరు పెట్టమని చెప్పనని. అదేవిధంగా శ్రీ మహేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం అని చెప్పని పెట్టుకున్నాము. అది చేతిలో డబ్బులు లేకపోయినప్పటికీ ఆ సమయంలోనే అది నిర్మాణం చేసేటప్పుడు నేను పనిచేస్తున్న స్కూల్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది, మీరు రావాలి, ఇక్కడ అడ్మిషన్స్ చూడాలి అని చెప్పనని. కానీ ఇక్కడ ఈ నిర్మాణం చేస్తూ నేను ప్రస్తుతం రాలేను అని చెప్పడం జరిగింది. అందువల్ల నన్ను కూడా ఉద్యోగంలో డ్రాప్ కమ్మని చెప్పారు. సరే, ఇది నాకు పరీక్షా సమయము అని అనుకున్నాను. అదేవిధంగా దానికి తోడు కుటుంబ సభ్యులలో ఎవరికీ ఇష్టం లేదు, అసలే మన ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి, ఇప్పుడు ఆ పిరమిడ్ నిర్మాణం చేయకపోతే ఏమిటి, వద్దు అన్నట్టుగా అన్నా. కానీ నేను పట్టుదలతోటి 50,000 రూపాయలకు పైగా అప్పు చేసి నిర్మాణం చేయటం జరిగింది. అది అప్పటికి దాదాపు 2 లక్షల అప్పు ఉన్నది. వాటిని ఎట్లా ఏంది అని అనుకుంటే ఆ నిర్మాణం అయిన తర్వాత సంవత్సరం లోపలనే మళ్ళీ మా అబ్బాయికి ఉద్యోగం రావటం, తర్వాత నేను ఉద్యోగంలో చేరటం, అది చేరిన తర్వాత ఒక సంవత్సరం 1.5 సంవత్సరం లోపే ఆ 2 లక్షలు ఇద్దరము తీర్చేయటం, వడ్డీతో సహా ఆ అప్పు తీర్చుకోవటం జరిగింది. ఇది అంతా కేవలం పిరమిడ్ నిర్మాణం వల్లనే జరిగిందని 100కి 100 పాళ్ళు నేను విశ్వసిస్తున్నాను. అదే కాకుండా మాకు ఆ పిరమిడ్ నిర్మాణం చేసిన తర్వాత మేము మా దేశాయిపేట గ్రామంలో ఇంటింటికి చుట్టుపక్కల ఉండేటువంటి పల్లెలు వాటికి కూడా తిరిగి, ముఖ్యంగా దీని విషయమంతా కూడా అంటే ఆ సంవత్సరం నా శ్రీమతి పద్మావతి స్కూలు సెలవు పెట్టేసి ఆ సంవత్సరం మొత్తము ఈ ధ్యాన కార్యక్రమంలో పిరమిడ్లో క్లాసులు జరపాలి అనే ఉద్దేశంలో 40 రోజులు, 108 రోజులు, తర్వాత ధ్యాన సప్తాహాలు ఈ నిర్వహించుకునేదానికి పూర్తిగా టైం వెచ్చిస్తూ తనకు కావలసిన సహాయ సహకారాలను నేను అందిస్తూ గ్రామ ప్రజల యొక్క సహకారాలను తీసుకుంటూ చేయగలిగాము. ఆ సమయంలో ధ్యాన సప్తాహాలకు వేరే వారి యొక్క మేడ పైన ఏర్పాటు చేయటం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సీనియర్ మాస్టర్ని పిలిచి క్లాసులు జరిపాము. దాదాపు 300-400 మంది రావటం జరిగింది. అందరూ ఎంతో ఈ అద్భుతంగా జరిగింది, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా జరగలేదు ఈ విధంగా అని చెప్పని మెచ్చుకోవటం కూడా జరిగింది. ఆ కారణంగానే మా ఇబ్బందులు కానీ, అదేవిధంగా మా పిరమిడ్లో జరిగిన క్లాసులకి ధ్యాన సప్తాహాలకు వచ్చినటువంటి వాళ్ళందరి యొక్క అనుభవాలు తెలుసుకుంటే దాదాపు 50 నుంచి 100 మంది దాకా కూడా మాంసాహారులుగా ఉన్నటువంటి వాళ్ళు శాకాహారులుగా మారామండి, మేము ఈ రోజు నుంచి మేము తినటం లేదు, మేము ఎప్పుడో మానుకున్నాము అని చెప్పిన కూడా చెప్పినటం జరిగింది. ఇవన్నీ కూడా ఈ పిరమిడ్లో ధ్యానం చేసుకున్న దానివల్ల కలిగినటువంటి ప్రయోజనాలు. అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు కూడా కొన్ని తొలగటం జరిగింది. అలానే మేము హైదరాబాదు చర్లపల్లిలో జరిగినటువంటి సేత్ విజ్ఞాన శిక్షణా తరగతులకు నేను నా శ్రీమతి పద్మావతి ఇద్దరం వెళ్ళటం జరిగింది. 2 పర్యాయాలు బాలకృష్ణ గారు, ప్రేమనాథ్ గారు, రాఘవేంద్రరావు గారు నిర్వహిస్తూ ఉన్నారు. వాటి క్వాలిఫికేషన్స్ పలానా పుస్తకాలు చదవాలి, అదేవిధంగా కర్మకాండలు నిర్వహించకూడదు అని చెప్పారు. అదేవిధంగా మేము చేయటం లేదని చెప్పాము. సరే రమ్మని చెప్తే వెళ్ళాము. ఆ వెళ్ళినప్పుడు జరిగినటువంటి సంఘటన, ఆ సేతు మాస్టర్ గారి యొక్క పుస్తకాలను తెలుగులో అనువాదం చేసినటువంటి వివి రమణ గారు రెండవసారి శిక్షణా తరగతుల్లో ఒకరోజు రమణ గారు అక్కడికి రావటం జరిగింది. ఆ సమయంలో దాదాపు 50 మందికి పైనే ఆ తరగతుల్లో పాల్గొన్నాము. కానీ అందరూ ఒంటరిగా వచ్చిన వాళ్ళే, భార్యాభర్తలుగా పాల్గొన్నది మేమిద్దరం మాత్రమే. రమణ గారు బాలకృష్ణ సార్ని అడిగారు, ఎవరైనా భార్యాభర్తలు ఇక్కడ ఈ తరగతుల్లో పాల్గొన్నారా అంటే బాలకృష్ణ సార్ గుర్తులేక ఎవరూ లేరు అని చెప్పడం జరిగింది. తరువాత ఎప్పుడైతే మమ్మల్ని ఇద్దరినీ మరలా అక్కడ తరగతిలో చూసి, నేను మర్చిపోయాను, ఇందాక రమణ గారు ఇట్లా అడిగారు, మరి దేనికో ఏమిటో అని చెప్పనని నాకు తెలియదు, ఈ విధంగా జరిగిందని మాకు తెలియజేయటం జరిగింది. తర్వాత రమణ గారి ఫోన్ నంబర్ తీసుకొని మేము ఫోన్ చేసి, సార్ ఈ విధంగా అడిగారట సార్ని మీరు, ఎందుకు ఏమిటి, మేము ఇట్లా భార్యాభర్తలం పాల్గొన్నాము అని చెప్పి వారిని అడిగితే, గత జన్మలో మీరు సేతు మాస్టర్ గారి యొక్క శిష్య బృందంలో ఉన్నారు మీరిద్దరూ అని చెప్పడం జరిగింది. ఆ విషయం తెలిసి మేము ఎంతో సంతోషించాము. అదేవిధంగానే మేము ప్రస్తుతం ఈ కోవిడ్-19 అనేటువంటిది కరోనా ధ్యానులందరికీ ఎంతో మహోపకారం చేసింది. ఏమిటంటే ఇంట్లోనే కూర్చొని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి, అదేవిధంగా స్వర్ణమాల మేడం గారి సందేశాలను మేము పైసా ఖర్చు లేకుండా వినగలుగుతున్నాము. అనేక మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్ల యొక్క అనుభవాలు, వారి యొక్క క్లాసులు, అట్లనే జూమ్ క్లాసుల్లో, మిగతా శాటిలైట్ క్లాసుల్లో, సత్సంగాలలో అనేక విషయాలు తెలుసుకుంటూ వీటన్నిటికి ఎంతో ఎనలేని ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతూ ఉన్నాము. వీటికి కారణం PMC channel ద్వారానే ఇది జరుగుతూ ఉంది. కాబట్టి కేవలం మేమే కాకుండా ప్రపంచ దేశాలలో ఈ ధ్యానం అనేటువంటిది తెలియనటువంటి అనేక లక్షల మంది ప్రజలు కూడా ఈ ధ్యానం తెలుసుకొని ఈ PMC channel ద్వారా అనేక విషయాలు తెలుసుకొని వాళ్ళు ధ్యానం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ సంసారాలు, వాళ్ళ యొక్క సమస్యలను తొలగించుకుంటూ, అనారోగ్యాలను తొలగించుకుంటూ ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. వీటన్నిటికీ PMC channel కారణమని దాని వ్యవస్థాపకులు మరియు PMC నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.